జై రాధేకృష్ణ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి.
Krishna Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Rama.
ఈ విదేశీయులు దేవుడి భజనలు చేస్తున్నారు. ఎంతో భక్తి శ్రద్ధలతో ఆలపిస్తున్నారు. మంత్రయోగా అనే పేరుతో రష్యాలో, యూక్రెయిన్లో ఎన్నో చోట్ల భజనా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ మహిళ మయూరి దేవి దాసి sanatana ధర్మాన్ని అనుసరిస్తున్నారు. చక్కగా దేవుడి కీర్తనలు పాడుతుంది. ఎన్నో సంస్కృత మంత్రాలను నేర్చుకుని తన తోటి భక్తులకు, మిత్రులకు నేర్పుతుంది. తాము ఈ మంత్రాల ద్వారా దేవుడి నామాలను జపిస్తున్నాము, దేవుడిని ధ్యానిస్తున్నాము అని అంటున్నారు. ఈ కార్యక్రమాలకు వస్తున్న ప్రజలు ఎంతో ఆనందాన్ని పొందుతున్నారు. ఈ కొత్త అనుభవం వారికి ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది అంటున్నారు. ఆధ్యాత్మిక జీవనంలో ప్రయాణించడం చాలా బాగుంది అంటున్నారు. ఈ విదేశీయుల ధర్మం, భాష, ఆచారాలు, సంస్కృతి అంతా మనకు వేరుగా ఉంటాయి. అయినా కూడా వీరు పురాతనమైన అద్భుతమైన sanatana ధర్మం గురించి తెలుసుకుంటున్నారు, స్వీకరిస్తున్నారు, చక్కగా అనుసరిస్తున్నారు. ఈ గురువుగారు వీరికి ఎన్నో మంచి మాటలు చెబుతున్నారు. ఎన్నో రోజుల నుండి చీకటిలోనే ఉన్నాము. ఆత్మను లేపండి, దేవుడి నామాన్ని జపించండి. అనవసరమైన వాటి కోసం ఎంతగానో ఉరుకులు పరుగులు పెడుతున్నాము. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. లేవండి, ఆత్మని లేపండి, దేవుడి నామాలను జపించండి, దేవుడి మంత్రాలను వినండి. మనసుకు హాయిగా, తృప్తిగా, ప్రశాంతంగా ఉంటుంది అని అంటున్నారు. ఇక్కడికి వచ్చే ప్రజలకు sanatana దారిని మరియు ఆధ్యాత్మికత గొప్పతనాన్ని తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, యూక్రెయిన్ మరియు రష్యాలో ఎన్నో చోట్ల మంత్రయోగాలు జరుగుతున్నాయి. ఎందరో కృష్ణ భక్తిలో గడుపుతున్నారు. కృష్ణ ఆలయాల్లో, ప్రార్థనా మందిరాల్లో, ధ్యాన కేంద్రాల్లో మరియు తమ ఇంటిలో ఎక్కడైనా సరే కొందరు భక్తులు కలుస్తున్నారు, భజనలు చేస్తున్నారు. ఎవ్వరూ కూడా బలవంతంగా మన ధర్మాన్ని అంటగట్టలేదు. వారే స్వంతంగా ఇష్టంతో మన ధర్మాన్ని స్వీకరిస్తున్నారు. ఒకరి నుండి మరొకరికి తెలియజేస్తున్నారు. అలా అలా ప్రపంచమంతటా కృష్ణనామము, రామనామము, భారతీయ సంస్కృతి వ్యాపిస్తుంది. ఫ్రెండ్స్, ఈ విదేశీయుల భక్తి, భజనలు, పూజా విశేషాలు, భగవంతుడి సేవ, సంతోషంతో వెలిగిపోతున్న వారి ముఖాలు చూస్తే ఎంతో ఆనందంగా ఉంటుంది. ఇంకా నిద్రపోతున్న మనలోని భక్తిని మేల్కొల్పుతుంది. భగవంతుడిపై విశ్వాసాన్ని ఇంకా ఇంకా పెంచుతుంది. పొరుగింటి పుల్లకూర రుచి అంటారు. అలాగే మన గురువులు, పెద్దలు చెప్పిన దానికన్నా ఈ విదేశీయులు చేస్తున్న పూజలు, భక్తి చూస్తే కొందరైనా మరుస్తున్న మన ధర్మాన్ని గౌరవిస్తారు, sanatana ధర్మ మహత్వాన్ని తెలుసుకుంటారు అని నా ఈ ప్రయత్నం. ఫ్రెండ్స్, రోజు కొంత సమయాన్ని దేవుడి ధ్యానంలో, భక్తిలో గడపండి. మాట్లాడేటప్పుడు, తినేటప్పుడు నోటిని అదుపులో పెట్టుకోండి. ఆరోగ్యాన్ని కాపాడుకోండి. అందరూ బాగుండాలి అని కోరుకోండి. అంతా మంచే జరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.